Hi friends, welcome to Shaik Karimulla my channel. Friends, ఈరోజు అయితే మీ ముందుకు న్యూ కేటగిరీ దిగవలసిన కోడెలు తెచ్చినాను. నంద్యాల జిల్లా బుగ్గాపురం గ్రామం నుంచి రాజుగారు, నాగరాజు గారు. ఫ్రెండ్స్, ఇవి న్యూ కేటగిరీకి దిగాల, చూపిస్తా. ఇది జాతి ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ దిగాల. మొన్నే రీసెంట్గా ఒక ఎద్దు అమ్మినారు వీళ్ళు ఓల్డ్ కేటగిరీకి. ఈ గాడి నుంచి పోయినది. చూసినారు కదా ఫ్రెండ్స్, ఇవి న్యూ కేటగిరీ దిగాలే, దిగవలసిన కోడెలు.